అందరికీ నమస్తే అండి. రాష్ట్ర రాజకీయాల్లో తెలుగుదేశం పార్టీ కూటమి, టీడీపీ, జనసేన, బీజేపీ వాళ్ళు అధికారంలో ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రధాన ప్రతిపక్ష హోదా రాకపోయినప్పటికీ విపక్ష పార్టీ, వ్యతిరేక పార్టీ అయితే వాళ్ళే. నలభై శాతం ఓట్ బ్యాంక్ వచ్చింది, పదకొండు నియోజకవర్గాల్లో గెలిచారు కాబట్టి. సో నిర్మాణాత్మక ప్రతిపక్ష పాత్ర పోషించాల్సింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే. సో ఆ పార్టీని ఏమాత్రం తీసిపడేయాల్సిన పని లేదు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నూట యాభై ఒక్క సీట్లు వచ్చాయి, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పదకొండు సీట్లు వచ్చాయి. మేబీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో గెలుస్తారా లేదా, ఎన్ని వస్తాయి, అధికారంలోకి వస్తారా, ప్రధాన ప్రతిపక్షంలోకి వస్తారా, ఇంకా తగ్గుతారా అనేది ప్రజలు డిసైడ్ చేస్తారు. ఇప్పుడు అప్పుడే టైం కాదు. అయితే ఒక రాజకీయ విశ్లేషకుడిగా, ఒక జర్నలిస్ట్గా ప్రతి అంశాన్ని, రాష్ట్రంలో జరుగుతున్న అంశాన్ని, విమర్శలు, ప్రతి విమర్శలు, పరిపాలన, రాజకీయం మొత్తం నేను ఉన్నదన్నట్టు అనలైజ్ చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి ఆ హక్కుతో, ఆ స్వేచ్ఛతో ఈ కంటెంట్ ఒక్కటి చెప్తున్నా, జాగ్రత్తగా వినండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు నిన్న వైసీపీ సోషల్ మీడియా అధికారిక పేజీ చూడండి ఒకసారి. లోకేష్ గారు ఇప్పుడు అమ్మఒడి తల్లికి వందనం ఉంది కదా, పదిహేను వేలు ఇస్తామని చెప్పిన మాట వాస్తవమే. ఎన్నికలకు ముందు పదిహేను వేలు ఇస్తాము తల్లికి వందనంలో అని చెప్పిన మాట వాస్తవమే. కానీ ఇప్పుడు పదిహేను వేలు కాకుండా రెండు వేలు కట్ చేసి పదమూడు వేలు ఇస్తున్న మాట వాస్తవమే కదా. పదిహేను వేలు కాదు, పదమూడు వేలే ఇస్తున్నారు. మిగిలిన రెండు వేలు స్కూల్స్ మెయింటెనెన్స్ అని, స్కూల్స్లో మరుగుదొడ్ల మెయింటెనెన్స్ అని, అదని ఇదని పక్కన పెట్టిన మాట వాస్తవం. సో ఇది గత ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు కూడా జరిగిందే. ఈ కోతలు, ఈ రెండు వేల కోతలు ఏమి కొత్తగా వీళ్ళే కనిపెట్టలేదు. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా అలాగే చేశారు. అమ్మఒడి వాళ్ళు కూడా రెండు వేల ఇరవైలో వెయ్యి కట్ చేశారు, రెండు వేల ఇరవై ఒకటిలో వెయ్యి కట్ చేశారు, రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో రెండు వేలు కట్ చేశారు. సో వాళ్ళు చేస్తుందో వీళ్ళు చేశారు. అది మంచి పనే, ఇది మంచి పనే. ఒక ఒక విద్యార్థికి పదిహేను వేలు ఇస్తున్నప్పుడు అందులో రెండు వేలు కట్ చేసి స్కూల్స్ మెయింటెనెన్స్కి తీస్తే తప్పేముంది? అలా తీయడం వల్ల స్కూల్లో మొక్కలు పెంచుతారు, సున్నాలు వేస్తారు, శుద్ధ మొక్కలు కొంటారు, చాక్ పీసులు కొంటారు, ఏదైనా మెయింటెనెన్స్కి బాగుంటుంది కదా, అందులో తప్పేమీ లేదు. సో అది జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. అప్పుడు టీడీపీ వాళ్ళు కొంత విమర్శించారు. సో ఇప్పుడు వీళ్ళు ఎలా చేస్తున్నప్పుడు వైసీపీ వాళ్ళు విమర్శిస్తున్నారు, అదంతా ఎల్ ట్యాక్స్ అని, లోకేష్ గారి పర్సనల్ అకౌంట్కి వెళ్ళిపోద్దని, ప్రతి విద్యార్థికి పదిహేను వేలు ఇవ్వాల్సింది పదమూడు వేలు ఇచ్చి మిగిలిన రెండు వేలు లోకేష్ గారి బ్యాంక్ ఖాతాకు వెళ్తుందని మూడు రోజుల నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఆరోపణలు చేస్తున్నారు. దాని మీద నారా లోకేష్ గారు స్పందించారు, కౌంటర్ ఇచ్చారు కూడా. నిజంగా మీరు ఇరవై నాలుగు గంటలు టైం ఇస్తున్నాను, మీరు నిరూపించండి, నా బ్యాంక్ ఖాతాలో పడినట్టు నిరూపించండి, లేకపోతే మాత్రం మీ మీద న్యాయబద్ధంగా చట్టబద్ధంగా యాక్షన్ తీసుకుంటానని చెప్పారు. ఇక్కడ నేను చెప్తున్నది ఏంటంటే, సరే ఆ పార్టీ ఈ పార్టీ ఎలాగో తగలండి, కానీ ప్రజల కోణంలో చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారిక పేజీలో పోస్ట్ చేసినప్పుడు కాస్త ఆలోచించాలి కదా. ఒక్కసారి ఆ కింద వచ్చిన కామెంట్స్ చూడండి. నిన్న ఈరోజు కంటిన్యూగా పోస్టింగ్లు చేస్తూనే ఉన్నారు. మీకు అక్కడ ఆ కామెంట్లు చూపిస్తాను చూడండి.
పదిహేడు గంటల కిందట ఎల్ ట్యాక్స్ పేరుతో రెండు వేలు కట్ అని చెప్పి ఒక poster Y S R Congress party social media పేజీలో వేశారు. దీనికి నూట తొంభై తొమ్మిది కామెంట్లు వచ్చాయి. నూట తొంభై తొమ్మిది కామెంట్లు. అన్ని కామెంట్లు నేను చదివా, ప్రతి కామెంటు నేను చదివా. శాంపిల్లో కొన్ని కామెంట్లు చూడండి. పోయిన ప్రభుత్వంలో మీరు ఎంత ఇచ్చారు, ఇప్పుడు వీళ్ళు ఎంత ఇస్తున్నారు, మాకు సిగ్గులేదు, మా నాయకుడికి అంతకంటే సిగ్గులేదు, మా టార్గెట్ మా రాష్ట్రం సర్వనాశనం అయిపోవాలి అంతే. ఇదే పని సైకో అయితే బటన్ నొక్కిన దానికి కోట్లాది రూపాయలు ప్రజాసొమ్ముతో మీటింగు, జనానికి తరలింపు, భయ భయపెట్టి డ్వాక్రా మహిళలను ఆశా వర్కర్లను తరలించే కార్యక్రమానికి అధికారులు హడావుడి హంగామా చేసేవాడు, యాక్చీ పేపర్లో టీవీ ప్రకటనలు వేసి డబ్బు వృధా చేసేవాడు అని చెప్పి ఇచ్చారు. సో అంటే ఇదే స్కీమ్ వైసీపీ ఉన్నప్పుడు అమలు చేస్తే ఖచ్చితంగా బటన్ నొక్కుళ్ళు, కార్యక్రమాలు, చెట్లు కొట్టేయడాలు, భారీ హంగామాలు, ఆర్భాటాలు, విపరీతమైన ప్రచారాలు జరిగేవి. సో ఇప్పుడు బటన్ నొక్కడాలు లేవు, ఏం లేవు, హడావిడి లేదు, హంగు లేదు, ఆర్భాటం లేదు, అకౌంట్లో వేసేసారు. జస్ట్ ప్రెస్ మీట్ పెట్టారంతే లోకేష్ గారు, చంద్రబాబు గారు. అంటే కింద ఒక్క కామెంట్ కూడా పాజిటివ్ రాలే. వీలైతే మీరు ఆ కామెంట్లన్నీ చూడండి, ఫేస్బుక్లోకి వెళ్ళండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారిక పేజీ ఓపెన్ చేయండి, ఈ కామెంట్లు నూట తొంభై తొమ్మిది కామెంట్లు చదవండి. ఒక్క మూడు కామెంట్లు మాత్రమే వైసీపీకి అనుకూలంగా, టీడీపీకి వ్యతిరేకంగా వచ్చాయి. మిగిలిన అన్ని వాళ్ళకు వ్యతిరేకమే. సిగ్గుండాలి కదండి. అంటే ఈ మాట అంటున్నందుకు కొంతమంది బాధపడచ్చు, కానీ నిజంగా సిగ్గుండాలి కదా. జనం లేదా సొంత పార్టీ వాళ్ళు కూడా యాక్సెప్ట్ చేయలేని పోస్టింగ్స్ ఎందుకు? సోషల్ మీడియా ఫేక్ ప్రచారాలు ఎందుకు? ఆ ఫేక్ ప్రచారాల వల్లనే పార్టీ దెబ్బతిన్నది. అటువంటి ఫేక్ ప్రచారాల వల్లనే న్యూట్రల్ వర్గాలు పార్టీని పట్టించుకోవడం మానేశారు. చదువుకున్న వాళ్ళు పార్టీని దేకడం లేదు కనీసం. అది అర్థం కావట్లే వైసీపీ వాళ్ళకి. ఏదో మాలాంటి వాళ్ళు ఇలా మాట్లాడుతుంటే ఈ టీడీపీ వాడు, ఈ ఐటీడీపీ వాడు అనే ముద్ర వేయడం వరకే పరిమితం అవుతున్నారు. మీ మైండ్ అక్కడితో ఆగిపోతుంది, అంతకుమించి ఆలోచించట్లే. అరే మేము తప్పు చేస్తున్నాం, మేము ఫేక్ ప్రచారాలు చేస్తున్నాం, అందుకే మాకు ఇన్ని సీట్లు వచ్చాయి, అందుకే మమ్మల్ని జనం ఇప్పటికీ తిడుతున్నారు అని ఆలోచించవచ్చుగా. మీకు ఎగ్జాంపుల్ అదే, మీ పార్టీ పేజీలో, మీ పార్టీ అఫీషియల్ పేజీలో మీరు లోకేష్ గారిని విమర్శిస్తే అందరూ మిమ్మల్ని సమర్థించాలి, కానీ లోకేష్ గారిని సమర్థిస్తున్నారు. కారణం ఏమిటి? అందులో వ్యతిరే అది లోకేష్ గారి మీద ఉన్న ప్రేమ, మీ మీద ఉన్న వ్యతిరేకత కాదు. ఆ పాయింట్లో సబ్జెక్ట్ లేదు, అది ఎవరు నమ్మట్లా. అలాగే ఏ కామెంట్ చూసినా, అలాగే ఇరవై గంటల కిందట ఇంకో పోస్టర్, అంటే నిన్న ఒక్కరోజే మూడు పోస్టర్లు వేశారు. తల్లికి వందనం నుంచి రెండు వేలు ఎల్ ట్యాక్స్ వసూలు, పదమూడు వేలు కావాలంటే రెండు వేలు ఇవ్వాల్సిందే అని చెప్పి ఇంకో పోస్ట్ వేశారు. దీనికి మూడు వందల ఇరవై మూడు కామెంట్లు వచ్చాయి నేను ఈ వీడియో చేస్తున్న సమయానికి. అందులో ఒరేయ్ అందుకే మీకు పదకొండు సీట్లు ఇచ్చింది, మీడియా ముందు ఛాలెంజ్ చేశాడు లోకేష్ బాబు, దమ్ముంటే నిరూపించమని అని ఒక కామెంట్. ఇచ్చిన ఛాలెంజ్ అమ్మ అబ్బకు పుడితే నిరూపించి చూపించండి, రాజకీయాలు వదిలేస్తాం అన్నాడుగా అని చెప్పి ఇంకో కామెంటు. ఈ జన్మకు మీరు మారరు, మీరు ఇలాంటి వాటి వల్లనే నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు వచ్చే జగనన్న పరువు తీసేస్తున్నారని చెప్పి ఇంకొకడు. తప్పుడు సమాచారం వద్దు, మీ పాలనలో ఇచ్చింది కూడా పదమూడు వేలే అని చెప్పి ఇంకొకరు. అంటే ఏ ఒక్కటి కూడా పాజిటివ్ కామెంట్ రాలే దానికి కూడా.
సో నేను వైసీపీ వాళ్ళు కాస్త బుర్ర పెట్టి ఆలోచించండి. ఎందుకు తప్పుడు ప్రచారాలు, ఎందుకు ఫేక్ ప్రచారాలు? అఫీషియల్ ఖాతాల్లో, అనఫీషియల్ ఖాతాల్లో మీరు ఏదైనా పోస్ట్ చేసుకోండి, కానీ అఫీషియల్ ఖాతాల్లో కాస్త అథెంటిసిటీ అథెంటిసిటీ ఉండాలి, బాధ్యత ఉండాలి, నిరూపించగలిగే సత్తా ఉండాలి. ఏమీ లేకుండా ఉత్తుత్తుగా బురద జల్లేస్తాం, గుడ్డ కాల్ చేసేస్తాం, దులుపుకోండి అంటే ఎట్లా? నమ్మట్లేదు జనం, నమ్మట్లేదు. ఆ కామెంట్లో చూస్తేనే అర్థమవుతుంది. కామెంట్లో ఏ ఒక్కరూ కూడా పాజిటివ్ కామెంట్ చేయట్లేదు. ప్రతి ఒక్కరు ఆ అడ్మిన్ని తిడుతున్నారు, పార్టీని తిడుతున్నారు, సొంత పార్టీ కార్యకర్తలే తిడుతున్నారు. వీలైతే మీరు కూడా ఒకసారి చూడండి. సో అందుకే కొంచెం జాగ్రత్తగా చేస్తే మంచిది. కానీ ఎవరు మాట వినే పరిస్థితి లేదు. ఇవన్నీ చెప్పినందుకు నన్ను కూడా కింద తిడతారులే, కానీ అది వేరే విషయం. సో వీలైతే మంచి దారిలోకి రండి. Thank you.